ఈ ధనుర్మాసము మరి బ్రహ్మముహూర్తంతో సమానమని అంటారు కదండి, ఎందుకని అని అంటే ఈ Dhanurmasam అనేటటువంటిది నిజమే, బ్రహ్మముహూర్తంతో సమానమే. ఇప్పుడు మనకి రాత్రి సాయంత్రం ఆరు నుంచి ఉదయం ఆరు వరకు అనుకుందాం. ఈ పన్నెండు గంటల సమయంలో ఏదైతే తెల్లవారుజామున ఉన్నదో మూడు నలభై ఐదు నుంచి నాలుగున్నర లోపల, దాన్ని మనం ఏమనుకుంటున్నాము? బ్రహ్మముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం అని అనుకుంటున్నాం కదా. కాబట్టి ఆ ఇంతటి ఫలితం వస్తుంది. ఎంతటి ఫలితం ఉంటుందంటే ఆ బ్రహ్మ ముహూర్తానికి చాలా చక్కటి ఫలితం ఉంటుంది. మనం ఏ పూజ చేసినా కానీ ఏది చేసినా కానీ, చిన్నప్పుడు కూడా చదువుకునేటప్పుడు ఆ తెల్లవారుజామున చదువుకోండి మీకు బాగా గుర్తు ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా. అందుకని అంతటి శక్తి ఉంటుంది ఈ బ్రహ్మ ముహూర్తానికి. అయితే ఇప్పుడు మరి ధనుర్మాసాన్నే ఎందుకన్నారండి అని అంటే, ఈ పగలు రాత్రి అయిపోయి పగలు మళ్ళా ప్రారంభమయ్యే సమయానికి ముందు మధ్యకాలం సంధికాలం ఏదైతే ఉందో ఆ కాలాన్ని బ్రహ్మముహూర్తం అనుకున్నాం కదా. అదేవిధంగా ఈ దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు మధ్యలో ఉన్నటువంటి కాలం ఏదైతే ఉందో ఈ ధనుర్మాసాన్నే బ్రహ్మముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం దేవతలకి. ఎందుకని అంటే ఉత్తరాయణం పగలు, దక్షిణాయనం రాత్రి. ఇప్పుడు మనం దక్షిణాయనంలో ఉన్నాం కదా, ఈ దక్షిణాయనం అయిపోతోంది. అయిపోతుందంటే తర్వాత మనకి ఉత్తరాయణం మొదలవుతుంది కదా, మకర సంక్రమణం జరిగిన రోజు నుంచి. అప్పుడు ఈ మధ్యకాలం ఏదైతే ఉందో ఈ కాలంలో వచ్చేటటువంటిదే ఇది బ్రహ్మ ముహూర్తం అన్నమాట. మనం గనక ఈ నలభై రోజులు పాటు చేసేటటువంటి బ్రహ్మ ముహూర్తంలో ఈ పని చేస్తాం ఆ పని చేస్తామని చాలామంది మనం అనుకుంటూ ఉంటాం. అట్లాగే ఈ నెల రోజులు కూడా ఈ ధనుర్మాసంలో గనక ఈ బ్రహ్మ ముహూర్తంలో స్వామివారిని అమ్మవారిని ఎవరైతే అర్చిస్తారో ఆ గోదాదేవికి, ఆండాడు తల్లికి ఏ విధమైనైతే ఆమె శరణుజొచ్చి రంగనాథుణ్ణి వేడుకుంటే ఆమె కోరిక నెరవేరిందో అదేవిధంగా మన కోరికలు కూడాను నెరవేరుతాయి. ఇది కాబట్టి అందుకు కాను ఈ ధనుర్మాసాన్ని బ్రహ్మముహూర్తం బ్రాహ్మీకాలంతో సమానము అని చెప్పటానికి ఉన్న ఆంతర్యం ఇది.